హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ ఒక సర్ప్రైజ్ తెచ్చారనమాట నా బర్త్డేకి. ఇదే అనమాట ఫాస్ట్ ట్రాక్ వాచ్. ఇది ఎలా ఉందో నీకు చూపిస్తాను ఉండండి. ఇది ఆన్ చేద్దాం అయితే. ఆల్రెడీ ఆన్ చేసాం మేము. చూసారా ఎంత బాగుందో? నాది చాలా డార్క్ పర్పుల్ అనమాట. దీనికి ఒక ఛార్జింగ్ వేర్ వచ్చిందనమాట, ఇలా మ్యాగ్నెట్ లాగా. దీన్ని ఎలా పెట్టాలో నేను ఒక్క నిమిషం చూపిస్తాను. ఈ ఛార్జింగ్ వేర్కి ఒక మ్యాగ్నెట్ ఉంటుంది అనమాట దీనికి, ఈ ఛార్జింగ్ వేర్కి. అండ్ ఇక్కడ వాచ్కి ఇక్కడ ఒక మ్యాగ్నెట్ ఉంటుంది ఇలా. చూసారా, బాగా కనిపిస్తుందా? దీన్ని ఇక్కడ పెడితే అదే అతుక్కుంటుంది. చూసారా? అడాప్టర్, దీనికి ఒక అడాప్టర్ వచ్చిందనమాట. ప్లగ్ రాలేదు. ఏ ప్లగ్ పెట్టుకున్నా బాగా ఛార్జింగ్ ఎక్కద్ది. ఇది నా వాచ్, ఇది మా అన్న వాచ్. ఇదే మా డాడీ నాకు నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాడు. మా డాడీ ఇచ్చిన సర్ప్రైజ్ మాకైతే నచ్చింది. మీకు కానీ నచ్చితే కమెంట్లో ఎలా ఉందో చెప్పండి. Bye bye.